చేయటం వల్ల విశ్వాసి దరిద్రుడైపోతాడు. ఎందుకంటే పాపం చేయడం వల్ల విశ్వాసి మారు మనసు కొరకు వెయిట్ చేయాలి. అంతవరకు అతడు ఆత్మవరాన్ని పొందడు. ఆత్మవరం అంటే ఏంటి? ఇచ్చే విషయం, పుచ్చుకునేది కాదు. వరం అంటే ఇచ్చేది కదా. మీరు చేతులుంచితే స్వస్థత అన్నాడంటే అది అర్థం ఏంటి? ఇవ్వటం. నువ్వు చేతులుంచే టైంకి నీకు కూడా స్వస్థత ఉండి ఉండకపోవచ్చు, కానీ ప్రభు అప్పుడే నిన్ను తీసుకెళ్ళి ఏం చేయమంటున్నాడు? చేతులుంచమంటు. వరం అనేది మన నెత్తి మీద మనం చేపెట్టుకునేది కాదు, ఇతరులకు పెట్టాలా చెయ్యి. అవునా? ఇప్పుడు ఇతరులకు పెట్టాలంటే ఆ ప్రభు నా దగ్గర ఏమీ లేవు అంటుంది ఎవరు? ఏలియాకి అప్పము చేసిన ఈ సారైపోతూ ఆ స్త్రీ విధవరాలు, అయ్యో నాకు నా కొడుకే సరిపోయాయని ఉన్నాయంటే, అయినా కూడా మొదటి అప్పు నాకు పెట్టమన్నాడంటే ఇప్పుడు వరం ఎందుకు ఇచ్చాడు? నువ్వు ఇతరులకు ఇవ్వడానికి. అప్పుడు మన దగ్గర ఏం లేవు. అబ్రహాం జీవితంలో స్వస్థ స్వస్థత ప్రార్థన చేయమని చెప్పినప్పటికీ అబ్రహాంకు బిడ్డే లేడు. నాకు బిడ్డ లేకముందు ఏం చేయమంటున్నాడు? ఇతరులకు బిడ్డలు కలిగించు అంటున్నాడు. అంటే ఇతరులకు బిడ్డలు కలిగించే ప్రార్థన చేయమని చెప్తున్నాడు. అంటే ఏమీ లేనప్పుడే నీ చేత ఇప్పిస్తున్నాడంటే నిన్ను ఆయన ఎంత ధనవంతుడిగా చేస్తున్నాడు ఆలోచించండి. నెక్స్ట్ చాప్టర్లో ఏం జరిగింది? చూసిన వాళ్ళు అందరూ ఏమంటారు? ఏంటండి మీరు అబీమెలెకు రాజు యొక్క స్త్రీల గర్భములన్నీ తెరవబడే ఒక గొప్ప స్వస్థత విడుదల చేశారంట కదండి అబ్రహాం గారు అని అంటే, అవును నేను ఇతరులకు ఇచ్చానంటే నా దగ్గర అంత ఉంది అంటాడు. అంత ఉందా? ఏది చూపించండి అనగానే ఇస్సాకు పుట్టాడు. అంటే ఇప్పుడు మనం మారు మనసు లేకపోతే దరిద్రులం అవుతాం. అందుకనే మనం ధన ధనవంతులుగా ఉండాలంటే ఇచ్చే వరం మనకు ఉండాలి. దొంగల గుహగా వ్యాపార పుట్టిలుగా కదండి. ఎంత ఎంత దరిద్రులు అంటే ఈరోజు ప్రార్థనకు వచ్చిన వాళ్ళతోటి వ్యాపారాలు చేస్తారు.